నమస్తే అండి, నేను Rajak. పేర్ని నాని గారి అరెస్ట్ ఎప్పుడు, రోజారెడ్డి గారి అరెస్ట్ ఎప్పుడు, మన అంబటి రాంబాబు గారి అరెస్ట్ ఎప్పుడు, ఇలా రకరకాలుగా అడుగుతూ ఉంటారు, అరెస్ట్ ఎప్పుడు అరెస్ట్ ఎప్పుడు అని. అయితే ఇప్పుడు పేర్ని నాని గారికి సంబంధించినటువంటి ఒక విషయం అయితే బయటకు వచ్చిందనమాట. అదేంటంటే దేవుడు భూములకి సంబంధించి ఎస్ఆర్ మరో స్కామ్ లో పేర్ని నాని గారు అంటూ కొన్ని పోస్టులు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నేను నిజమని చెప్పను, బట్ విషయం ఏంటంటే వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నాని గారు మరో స్కామ్ లో దొరకడానికి అయితే అవకాశం ఉందన్నట్లుగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇతర నేతలు ఆ లిక్కర్కి సంబంధించినటువంటి ఇష్యూస్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు జ మన పేర్ని నాని గారిది మాత్రం ఏదో మచిలీపట్నంలోని రంగనాయక స్వామి ఆలయ భూములకు సంబంధించి ఏదో కారు చౌకగా తీసుకున్నారు అనేది అయితే ఆయన మీద అపవాదం అయితే వస్తుందన్నమాట. ఇందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉందో మనకి హండ్రెడ్ పర్సెంట్ తెలియదు, కానీ ఒక వార్త ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. సో అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే కనుక ఒకవేళ దీనికి సంబంధించి ఇంకా ఇది మచిలీపట్నంలో బైపాస్ రోడ్డు ఈ దేవాలయ భూముల నుంచి హైటెన్షన్ విద్యుత్ లైన్లు ఉన్నాయంట. సో అదేవిధంగా ఈ పేర్ని నాని గారికి సంబంధించి నడుస్తుంది. ఆవిడ అయితే మాత్రం గట్టిగా పట్టుకోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఈసారి కూటమి ప్రభుత్వం చేతిలో మొన్న ఏదైతే రేషన్ బియ్యంకి సంబంధించి గోడానికి సంబంధించినటువంటి పెనాల్టీలు కట్టినారు కదా కోట్ల రూపాయలు, ఈసారి అయితే కనుక ఇది నిజమని తేలితే కనుక ఈ ప్రభ ఇది దేవాలయానికి మచిలీపట్నంలో రంగ రంగనాయక స్వామి ఆలయ భూములకు సంబంధించిన హక్కులే అవుతున్నాయో వాటిలో దొరికితే మాత్రం గట్టిగానే పట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. తద్వారా అరెస్ట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. చూడాలి మరి నిజంగా అరెస్ట్ అవుతారా లేదని.